Hello everyone, in this session we will discuss 55 MCQs on the Indian budget 2025-26. Question number 1. 2025-26 బడ్జెట్ ప్రకారం భారతదేశానికి ద్రవ్యలోటు లక్ష్యం ఎంత? ద్రవ్యలోటు ఫిజికల్ డెఫిసిట్ అంటే ప్రభుత్వం ఖర్చు చేసే మొత్తం మరియు ప్రభుత్వానికి వచ్చే ఆదాయం మధ్య తేడా. ఈ 2024-25లో ద్రవ్యలోటు 5.8% ఉండగా 2025-26లో దాన్ని 4.4%కు తగ్గించారు. ఇదేమిటంటే ప్రభుత్వం తక్కువ అప్పు తీసుకొని ఆర్థిక వ్యయం తగ్గించాలి అని నిర్ణయించుకుంది. దీని ద్వారా దేశ ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుంది, పెట్టుబడిదారులకు నమ్మకం పెరుగుతుంది, అలాగే భవిష్యత్తులో దేశ అభివృద్ధి జరుగుతుంది. Here the option is C, 4.4%. Second question, 2025-26 budget ప్రకారం భారత ప్రభుత్వం రక్షణ రంగానికి ఎంత నిధులు కేటాయించింది? వైమానిక దళం, ఎయిర్ ఫోర్స్ లాంటి రక్షణ రంగాల కోసం 6.81 లక్షల కోట్లు కేటాయించారు. ఇందులో సైనికుల జీతాలు మరియు పింఛన్లు, కొత్త ఆయుధాల మరియు రక్షణ పరికరాల కొనుగోలు, సరిహద్దు భద్రతను బలోపేతం చేయడం, అలాగే భారతదేశం స్వదేశీ ఆయుధ తయారీ మేక్ ఇన్ ఇండియాను పెంచడం. So the answer is option C, 6.81 లక్షల కోట్లు. క్వశ్చన్ నెంబర్ 3, 2025-26 బడ్జెట్ ప్రకారం కేంద్ర ప్రభుత్వం రాజకీయ పార్టీలకు విరాళాలపై ఏ నిర్ణయం తీసుకుంది? సాధారణంగా ఎన్నికల బాండ్లు అనేవి 2017లో ప్రవేశపెట్టబడ్డాయి. వీటి ద్వారా రాజకీయ పార్టీలకు విరాళాలు పారదర్శకంగా అందుతాయని ప్రభుత్వం పేర్కొంది. అయితే ఇవి నిధుల పారదర్శకతను తగ్గించాయని విమర్శలు వచ్చాయి. ఎందుకంటే విరాళదాతల వివరాలు గోప్యంగా ఉంచబడ్డాయి. 2025-26 బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం ఎన్నికల బాండ్లను విధానాన్ని పూర్తిగా రద్దు చేసింది. దీనివల్ల ప్రయోజనాలు చూసుకుంటే రాజకీయ నిధుల వినియోగంలో పారదర్శకత పెరుగుతుంది, అలాగే ఆచూకీ లేని నిధుల ప్రవాహం తగ్గుతుంది. దీని ద్వారా ప్రజాస్వామ్యంలో నాణ్యమైన ఎన్నికల ప్రక్రియ తోడ్పడుతుంది. So the answer is option B, ఎన్నికల బాండ్లను రద్దు చేసింది. క్వశ్చన్ నెంబర్ 4, 2025-26 బడ్జెట్ ప్రకారం రైతులకు రుణ సదుపాయాల కోసం ఎంత నిధులు కేటాయించబడింది? రైతులకు తక్కువ వడ్డీ రేటుతో రుణ సదుపాయాలు అందించేందుకు ప్రభుత్వం 20 లక్షల కోట్లు కేటాయించింది. ఈ నిధులు ప్రధానంగా రైతులకు తక్కువ వడ్డీ రుణాల ద్వారా ఆర్థిక భరోసా కల్పించేందుకు, వ్యవసాయ యంత్రాలు, కొత్త సాగు పద్ధతులను అభివృద్ధి చేయడానికి, అలాగే PM Kisan పథకం కింద రైతులకు ఆర్థిక సహాయం అందించేందుకు, సేంద్రియ మరియు ఆధునిక సాగు అభివృద్ధికి మద్దతు ఇవ్వటం కోసం. So the answer is option C, 20 లక్షల కోట్లు. క్వశ్చన్ నెంబర్ 5, 2025-26 బడ్జెట్లో భారతీయ రైల్వేల అభివృద్ధికి ఎంత నిధులు కేటాయించబడింది?
భారతీయ రైల్వేలను ఆధునీకరించేందుకు ప్రభుత్వం 2.4 లక్షల కోట్లు కేటాయించింది. ఈ నిధులు ప్రధానంగా రైలు మార్గాలను ఆధునీకరించేందుకు మరియు కొత్త లైన్లను నిర్మించేందుకు, అలాగే బుల్లెట్ ట్రైన్స్ మరియు హై స్పీడ్ రైలు మార్గాలు విస్తరణ, స్టేషన్ల రూపకల్పన మరియు ప్రయాణికుల కోసం మెరుగైన సదుపాయాలు, అలాగే గ్రామీణ మరియు నగర ప్రాంతాల మధ్య మెరుగైన కనెక్టివిటీకి అందించేందుకు దీన్ని వాడుతున్నారు. So here option is option C, 2.4 lakh crores. Question number 6. భారత ప్రభుత్వం కలుషిత వాయు నియంత్రణ కోసం బడ్జెట్లో ఏ కొత్త పథకాన్ని ప్రవేశపెట్టింది? భారత క్లీన్ ఎయిర్ మిషన్ 2025-26 బడ్జెట్లో ప్రవేశపెట్టబడిన పర్యావరణ పరిరక్షణ పథకం. ఈ మిషన్ ముఖ్యంగా వాయు కాలుష్య నియంత్రణ చర్యలు తీసుకోవటం, శాస్త్రీయ పరిశోధనల ద్వారా గాలి నాణ్యతను మెరుగుపరచటం, పునరుత్పాదకత ఇంధన ప్రాజెక్టులను ప్రోత్సహించడం, అలాగే భారతదేశం 2030 నాటికి కార్బన్ న్యూట్రల్ లక్ష్యాన్ని చేరుకోవటం. Here option is D, భారత clean air mission. Question number 7. 2025-26 budget ప్రకారం ముఖ్యమైన అవలంబన రంగాలైన ఎంఎస్ఎంఈ, సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల కోసం ఎంత నిధులు కేటాయించింది? MSME, micro, small and medium enterprises, భారతదేశ ఆర్థిక వ్యవస్థకు కీలకమైనవి, ఎందుకంటే అవి దేశీయ ఉత్పత్తులు, ఉపాధి మరియు కొత్త వ్యాపారాల అభివృద్ధికి సహాయపడతాయి. 2025-26 బడ్జెట్లో ఎంఎస్ఎంఈలకు 20,000 కోట్లు కేటాయించారు. క్రెడిట్ గ్యారంటీ స్కీమ్ CGTMSE ద్వారా సూక్ష్మ మరియు చిన్న పరిశ్రమలకు తక్కువ వడ్డీ రేట్లతో రుణాలు అందించేందుకు ప్రభుత్వం నిధులు పెంచింది. ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా ఎంఎస్ఎంఈలకు సబ్సిడీలు, మార్కెట్ యాక్సెస్ మరియు డిజిటల్ ట్రాన్సాక్షన్స్కు ప్రోత్సాహం ఇస్తున్నారు. Here option C, 20,000 కోట్లు. క్వశ్చన్ నెంబర్ 8. భారత ప్రభుత్వం సోలార్ ఎనర్జీ ప్రోత్సాహం కోసం ఏ పథకాన్ని ప్రవేశపెట్టింది? పునరుత్పాదక శక్తిని పెంచేందుకు మరియు భారత్ను గ్రీన్ ఎనర్జీ లీడర్గా మార్చేందుకు PM సూర్య గృహ పథకాన్ని ప్రవేశపెట్టారు. గృహ యూజర్లకు రూఫ్ టాప్ సోలార్ పవర్ ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం నిధులు కేటాయించింది. ఈ పథకం ద్వారా విద్యుత్ బిల్లులు తగ్గటం, స్వయం సమృద్ధిగా మారటం మరియు భవిష్యత్తులో కార్బన్ ఉద్గారాలను తగ్గించడం ముఖ్య ఉద్దేశం. దేశవ్యాప్తంగా 1 కోటి ఇళ్లలో సోలార్ సిస్టమ్ ఏర్పాటు చేయాలనే లక్ష్యాన్ని ప్రభుత్వం నిర్దేశించింది. ఆప్షన్ డి, PM సూర్యగృహ పథకం. క్వశ్చన్ నెంబర్ 9. 2025-26 బడ్జెట్లో డిజిటల్ ఇండియా కోసం ఎంత నిధులు కేటాయించబడింది? డిజిటల్ ఇండియా కార్యక్రమాన్ని వేగవంతం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం 12,000 కోట్లు కేటాయించింది. ఈ నిధులు ప్రధానంగా గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లో ఇంటర్నెట్ కనెక్టివిటీ పెంచేందుకు, ఫైబర్ ఆప్టిక్ నెట్వర్క్ల విస్తరణ, సైబర్ సెక్యూరిటీ పెంపు, ఈ గవర్నెన్స్ సేవలను మెరుగుపరిచేందుకు ఉపయోగించబడతాయి. 5G technology విస్తరణ మరియు ఆధునిక టెలికాం మౌలిక సదుపాయాల అభివృద్ధికి కూడా ఈ నిధులను వినియోగించబడుతున్నాయి.
ఆన్సర్ is option B 12,000 కోట్లు. క్వశ్చన్ నెంబర్ 10. భారత ప్రభుత్వం ఆరోగ్య రంగ అభివృద్ధి కోసం ఎంత నిధులు కేటాయించింది? 2025-26 బడ్జెట్లో ఆరోగ్య రంగానికి 90,000 కోట్లు కేటాయించారు. ఇది గత సంవత్సరానికి పోలిస్తే 15% పెరుగుదల. ఈ నిధులు ప్రధానంగా ఆయుష్మాన్ భారత్ పథకానికి విస్తరణ, ప్రాథమిక మరియు ద్వితీయ ఆరోగ్య రక్షణ కేంద్రాల అభివృద్ధి, టెలిమెడిసిన్ సేవల విస్తరణ, వ్యాధుల నివారణ, వ్యాక్సిన్ రీసెర్చ్ మరియు బయోటెక్నాలజీ పరిశోధన కోసం ఉపయోగించబడతాయి. దేశవ్యాప్తంగా ఆరోగ్య మౌలిక సదుపాయాలను మెరుగుపరిచేందుకు ప్రభుత్వం ఈ నిధులను వినియోగించనుంది. సరైన సమాధానం ఆప్షన్ సి 90,000 కోట్లు.